ఏలూరు గిరిజన భవన్లో రేపు అనగా జనవరి 11వ తారీఖు 2026 సంవత్సరం ఆదివారం నిర్వహించబోవు సమావేశం ఏదైతే ఉందో దాని యొక్క అజెండా మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. దాని అజెండాలో మొట్టమొదటిది ఏపీ ST కమిషన్ చైర్మన్ గారికి, సభ్యులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు ఆత్మీయ సన్మానం ఉంటుంది. దానితో పాటు 2026 డైరీల ఆవిష్కరణ ఉంటుంది. అదేవిధంగా మేము ఏలూరులో సుమారుగా 20 ట్యూషన్ సెంటర్లు నిర్వహిస్తున్నాం పేద పిల్లలకి. ఆ ట్యూషన్ సెంటర్స్లో ఉన్న పిల్లలకి అకాడమిక్, కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి, ఆ అకాడమిక్, కల్చరల్ యాక్టివిటీస్లో ఎవరైతే విజేతలుగా నిలిచారో వారికి 200 మందికి విద్యాపర సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాము. దానికి సంబంధించి గిరిజన భవన్లో ఈరోజు, అంటే ముందుగానే శనివారం ఏర్పాట్లు పూర్తి చేసేసాము. ఆ ఏర్పాట్లలో భాగంగా మీరు ఇక్కడ చూసినట్లయితే గిరిజన భవన్ అనేది భవనం కనిపిస్తుంది. దానితో పాటు ఎవరైతే ప్రజాప్రతినిధులు, వారితో పాటు గౌరవ ST కమిషన్ చైర్మన్ గారు, మెంబర్సు, ఇతర అతిథులు వస్తున్నారో వారికి సంబంధించిన ఫోటోలు, ఆ ఫోటోలు స్వాగతం పలుకుతా ఇక్కడ బ్యానర్లు మీరు చూడొచ్చు.